బీజేపీకి మద్దతు ప్రకటించేశారు.
హ్మ్.
బీజేపీ తరఫున ప్రచారం చేస్తానన్నారు, నరేంద్ర మోడీని గెలిపించేందుకు నా శాయశక్తులా ప్రయత్నిస్తానన్నారు. కాబట్టి బీజేపీని నరేంద్ర మోడీని వాడుకోవడానికి స్వయంగా వెళ్ళి ఇనిషియేటివ్ తీసుకుంది చంద్రబాబు నాయుడు.
హ్మ్.
అది కూడా నరేంద్ర మోడీ తెలుగుదేశంతో పొత్తుకు ఒప్పుకోలేదు. నరేంద్ర మోడీ అప్పటికే ఇతనితో మాట్లాడారు, ఎవరు, jaganతో.
హ్మ్.
కానీ jagan నాకున్న ఓట్ బ్యాంక్ పారామీటర్స్ రీత్యా మీతో పొత్తు వలన నష్టం తప్పించి మీకు నష్టమే నాకు నష్టమే వద్దని చెప్పేశాడు.
హ్మ్.
దాంతో అప్పుడు వాళ్ళు ఒంటరిగా పోరాటానికే సిద్ధపడ్డారు.
హ్మ్.
ఒంటరిగా పోరాటానికి సిద్ధపడుతున్న వాళ్ళని అప్పుడు ఎలక్షన్ కమిటీ అని ఒకటి వేసుకున్నారు.
హ్మ్.
పొత్తుల సంగతి తేల్చడానికి ఐదుగురు సభ్యులతో కమిటీ భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
అప్పుడు రాజ్నాథ్ సింగ్ అధ్యక్షుడిగా ఉన్నాడు.
హుహు.
అప్పుడు శివరాజ్ సింగ్ చౌహాన్ మన వెంకయ్యనాయుడు గారికి బాగా క్లోజ్ అనమాట, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి, అతను కూడా one of the committee member.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గరికి తీసుకెళ్ళి వెంకయ్యనాయుడు గారిని వెంటబెట్టుకెళ్ళి పొత్తు చేయించుకుని అనౌన్స్ చేయించుకుని వచ్చింది చంద్రబాబు నాయుడు.
హుహు. హ్మ్. అవును.
పొత్తు అనౌన్స్మెంట్ అక్కడ చేయించుకుని వచ్చి ఇక్కడికి వచ్చాక రాష్ట్ర నాయకులతో మాట్లాడాల్సి వచ్చిందనమాట. అంటే అక్కడ కూడా పొత్తు ఇనిషియేటివ్ తీసుకుంది చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం కానీ ఎవరన్నా ఒక్కళ్ళన్నా మేము పొత్తు కోసం తెలుగుదేశంతో మాట్లాడుతున్నామన్నారా?
హ్మ్.
తెలుగుదేశమే చంద్రబాబు నాయుడే స్వయంగా